బాయ్ అన్నయ్య.
బుక్ అయిపోయాడు రా బకరా.
మంచి జోష్లో ఉన్నాడు. అసలే ఈరోజు రాఖీ పండగ. వాళ్ళు కనుక చూసారనుకో మన చేతికి రాఖీ కట్టి అన్నయ్య అంటారు. అరకు అరకు చెప్పురా.
అయినా మనకెవర్రా కట్టేది?
అరే మనమైతే బతికిపోయినాం రా భయ్. అయినా మనకెవర్రా కట్టేది?
అవునరా.
చూడు
అన్నా, చూడన్నా.
బులారి.
నువ్వు ఒకసారి కళ్ళు మూసుకోవా, నీకో సర్ప్రైజ్.
ఏ ఆగ్బే.
మూసుకో.
గట్లనే.
నీ చేయి చాపవా?
అన్నా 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 వద్దనా అన్నా అన్నా అన్నా.
అన్నా వద్దన్నా
దొరికిపోయింది.
బిఎల్బి గడు అను కన్నా అయిపోయాడురా.
Thank you Chellamma.
అరే
రైతుకు ఏరువాక పండుగ చాలా సంతోషాన్నిస్తుంది. పంట పండే వరకు అదే జోస్తో కష్టపడతాడు. మన అందరికీ అన్నదాత అవుతున్నాడు. రైతే రాజంటారు. కానీ ఎప్పుడైతే గిట్టుబాటు ధరని ఆ రైతే నిర్ణయించుకుంటాడో అప్పుడే ఆ రోజే రైతు రాజు అవుతాడు.
అయితే నేను రాజునేనన్నా? అవునన్నా, మీ నాన్న రైతు, మీరు రైతు. ఆ రాజును అవుదామనే కదా నాన్న అగ్రికల్చర్ కోర్స్ చేస్తుంది.
మీ నాన్న నువ్వు ఎప్పటికీ రాజులే నాన్న. ముందు ప్రసాదం తీసుకోండి.
మీరంతా నాకు ఆనందలాగే ఏమి ఫీల్ అవ్వద్దు, చక్కగా హ్యాపీగా ఉండండి.
సరే అండి.
ఇదిగో, మీకెప్పుడు బోర్ కొట్టినా సరే ఇక్కడికి వచ్చేయండి, ఓకేనా? సరేనా?
Okay aunty.
Lakshmaiah, packets ఇదిగో, ఇది నీకు.
తీసుకోమ్మా.
ఇది నీకు.
Thank you.
ఇది నీకు.
ఇది నీకు.
ఇది నీకు.
ఇది నీకు.
Thank you aunty.
ఇది నీకు.
మీరందరూ ఎప్పుడు ఇలాగే ఉండాలి.
ఓకే ఆంటీ.
మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మ నాన్నలతో హ్యాపీగా ఉంటున్నారు, కానీ మా అమ్మ నాన్న మాత్రం విడిపోయి ఉంటున్నారు. అసలు ఏం జరిగింది? నేను ఎప్పుడు అడిగినా మాట దాటిస్తున్నావు అమ్మమ్మ. ఇప్పుడైనా చెప్పు, లేదంటే నా మీద ఒట్టే.
అంత మాటనికే తల్లి, చెప్తా విను. మీ అమ్మా నాన్నలు మంచివారే, కానీ మీ అమ్మ షూటింగ్ చేయటం మీ నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు. నీకు 10 ఏళ్ళు ఉంటాయనుకుంటా. అప్పుడు
కార్ రెడీనా? ఓకే, వచ్చేస్తున్నాను. అమ్మా, అమ్మా, అమ్మా.
ఏంటమ్మా?
అనుకి స్కూల్ డ్రెస్ తీసి పెట్టాను, నువ్వు తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఉంచు. డ్రైవర్ వచ్చాక పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు, ఓకేనా?
అలాగేనమ్మా.
సుప్రియ, ఒక్క నిమిషం, నీతో మాట్లాడాలి.
టైం అయింది, వెళ్ళాలి. ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు షూట్కి లేట్ అవుతుంది.
ఈవినింగ్ కాస్త మిడ్ నైట్ అవుతుంది, అంతేగా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
నువ్వు షూటింగ్లు యాక్టింగ్లు చేయడం నాకు ఇష్టం లేదు.
మరేం చేయాలి?
ఎన్నాళ్ళని మమ్మల్ని ఇలా పట్టించుకోకుండా ఉంటావు? ఫ్యామిలీతో ఇంట్లో ఉంటే అదే చాలు. నేను సంపాదించింది చాలు. నువ్వు సంపాదించి ప్రాపర్టీలు కూడబెట్టక్కర్లా. ఇంట్లో ఉండి పాపం చూసుకుంటే చాలు.
చూడు సురేష్, నువ్వు చేసే బిజినెస్ ఎవరైనా చేస్తారు, కానీ నేను చేసే కళావృత్తి అందరూ చేయలేరు. ఆ అదృష్టం నాకు వచ్చింది కాబట్టి చేస్తున్నా.
అంటే నీ ఇష్టం వచ్చినట్టు లెక్క లేకుండా ఉంటావా? నన్ను కూడా లెక్క చేయవా? ఫ్యామిలీగా ఉండనప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నావు?
నేను నాలా ఉంటానన్నాను, ఇష్టం వచ్చినట్టు ఉంటా అనలేదు. నీతో దూరంగా ఉంటాను అనలేదు.
అనకపోయినా కనపడేది అదే.
అంటే?
సుప్రియ, కాస్త ఆగవే. ఏమిటిది? బంధాలు కలిస్తే బాధ్యతలు పెరగాలి కానీ బాధలు కాదు.
అంటే ఆడది సంపాదించొద్దు, అసలు ఆడదానికి ఆస్తి హక్కు ఉండకూడదనే కదా నీ ఉద్దేశం? చూడు సురేష్, అందం నా అదృష్టం, అభినయం నా అర్హత. దీన్ని బట్టే నాకు అవకాశాలు వస్తున్నాయి, తద్వారా సంపాదన వస్తుంది.
అయినా మీరిలా గొడవలు పడుతూ ఉంటే అమ్మాయి జీవితం ఏమైపోవాలి?
దానికేంటమ్మా, నా కూతుర్ని బంగారం బంగారంలా పెంచుతాను.
అవును, పెంచావు. ఎలా పెంచావు? అది పాల కోసం ఏడిస్తే పాలిచ్చి పడుకోబెట్టావా? జాకెట్ పాలిస్తే అందం పోతుందని ప్యాకెట్ పాలిచ్చావు.
అందం కోసం ఆరాటపడే ఆడదానికి అనుకో గురించి తెలీదు. అనుకోగా ఉండే భార్య దొరకాలని కోరుకునే భర్తకి ఆనందం దరికి రాదు. బాగుపడే సమయం ఉన్నా బాధపడే సందర్భాలు ఎక్కువన్నప్పుడు నేనేం చెప్పినా తప్పుడు మాటలుగానే ఉంటాయి. చెప్పిన మాటలు చెవిన పడనప్పుడు, కట్టిన తాలికి విలువ లేనప్పుడు మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అంటే విడిపోదామా?
నీ తీరులో అంత పొగరుంటే ఎవరు మాత్రం కలిసి ఉంటారు?
ఓకే, నాకొచ్చే నష్టమేమీ లేదు, నీ ఇష్టం. సిచ్యువేషన్ ఇలాగే ఉంటే విడాకులకి ఎవరో కాదు, నేనే అప్లై చేస్తా.
అమ్మ సుప్రియ.